ఒక ప్రాసెస్ ఉంటుంది. మనం ఇయటము, వాళ్ళు వెంటనే మనకి ఇయటం ఉండదు. ఈ ప్రాసెస్ ఏంటంటే కలెక్టర్ని ఒక యూనిట్గా తీసుకుంటాం. ఏ దీనిలో అయినా నియోజకవర్గంలో ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మనం చెప్పదలుచుకున్నదంతా మనకి ఏం కావాలనేది ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా కలెక్టర్ వాళ్ళ వాళ్ళ ఆఫీసర్లతో తయారు చేసి ప్రపోజల్ పంపిస్తే, స్టేట్ మినిస్ట్రీకి పంపిస్తే, స్టేట్ మినిస్టర్ ఫార్వర్డ్ చేస్తే సెంట్రల్ మినిస్ట్రీలో అది అక్కడ మళ్ళీ ఒకసారి మనం ఆ టైంలో వెళ్ళిపోయి వాళ్ళని ఇంప్రెస్ చేసి మనం దానికి సంబంధించిన శాంక్షన్సే కాకుండా సబ్సిడీతో కూడిన ఫండింగ్ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన రాష్ట్రంలో ఫండింగ్ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చాలా మిజరబుల్గా ఉంది. మీ అందరికీ తెలుసు, ఈయన జగన్ గారు చేసిన పనులకి ఇప్పుడు అసలు ఎటు పోని పరిస్థితి ఉంది. కాబట్టి ఫండింగ్ ప్లస్ సబ్సిడీతో కూడిన శాంక్షన్ కూడా మనం తెచ్చుకోవాల్సి ఉంది. ఆ ప్రయత్నంలో ఈ 2-3 రోజులు నేను చిత్తూరులో ఉంటున్నాను. అట్లాగే కలెక్టర్ గారితో కూడా ఈ ప్రపోజల్స్ అన్ని నేను అక్కడ ఏం చెప్పానో అని చెప్తున్నాను. ప్రపోజల్స్ తయారు చేసి వెంటనే వితిన్ 15-20 డేస్లో పంపిస్తే స్టేట్ గవర్నమెంట్ నుంచి పైకి వెళ్తే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో నేను మళ్ళీ 22 నుంచి సెషన్స్ ఉన్నాయి. ఆ సెషన్స్ అయిపోయే లోపలే నేను అవి కూడా వాళ్ళతో కలిసి వాటిని తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అట్లాగే మ్యాంగో పంట బాగుంది కాబట్టి మ్యాంగో బోర్డు గురించి కూడా ప్రస్తావించాం వ్యవసాయ మంత్రి దగ్గర. అది కూడా ప్రపోజల్స్ ఇవ్వమన్నాడు. ప్రపోజల్స్ అంటే 360 డిగ్రీ ప్రపోజల్ కావాలి. మాకు ఇది కావాలి కాదు, దానికి సంబంధించిన ల్యాండ్, దానికి ఎందుకు అవసరం, ఎన్ని హెక్టార్లో మనం పండిస్తున్నాం, ఎంత టన్స్ మనం పులుసు తయారు చేస్తాం, ఇదంతా కావాలి. తర్వాత ఏమి ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి, రైతులకును ఫ్యాక్టరీస్కి మధ్య ఏంటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఎందుకు వస్తుంది, ఇవన్నీ ఫ్లక్చుయేషన్స్ మేనేజ్ చేయడానికి we need a bank board. అన్నీ అది చూసుకుంటుంది. ఇప్పుడు కలెక్టరు, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ లేకుండా బోర్డు చూసుకుంటుంది. అట్లాంటి ప్రపోజల్ కూడా తీసుకొని పంపిస్తున్నాం. అలాగే రైల్వేకి సంబంధించిన సమస్యలు ఉన్నాయి మనకి, చిత్తూరు, కుప్పం, అట్లాగే పాకాల, వీటికి సంబంధించినవి కూడా రైల్వే బోర్డు లేదా జనరల్ మేనేజర్ సౌత్ సెంట్రల్ రైల్వేలో కూడా మాట్లాడటానికి లెటర్స్ ఇస్తున్నాం. సో ఈ విధంగా మనం ప్రామిస్ చేసినవన్నీ కూడా ప్రారంభించాం. ఇవి విత్ ఇన్ షార్ట్ టైం ఎంతవరకు వస్తాయి అనేది మేము అంచనా వేస్తున్నాం. బహుశా అవుతాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడి నుంచి ముందుకెళ్ళాల్సి ఉంటుంది. అట్లాగే ఇక్కడున్న విద్యావంతులు ఎవరైతే మేము చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకున్నారో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి. మేము ఇంట్రెస్ట్ చూపిస్తే వచ్చేది కాదు. దీనికి సంబంధించిన లిటరేచర్ అంతా, డిఫెన్స్ కంపోనెంట్స్ లిటరేచర్ అంతా డిఫెన్స్ మినిస్ట్రీలో అడిషనల్ సెక్రటరీ ఇస్తున్నారు నాకు. అది నేను ఇక్కడ మా కంప్యూటర్లో పెట్టి అందరికి సప్లై చేస్తాను. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది దాని ప్రకారం మనకున్న ఒకే అదృష్టం ఏంటంటే ఏపీఐఐసి ల్యాండ్ ఆల్రెడీ అలాట్మెంట్ చేసి మీకు ఇండస్ట్రియల్ ఎస్టేట్ వస్తుంది.
అమర్నాథ్ గారు ఇండస్ట్రీ మినిస్టర్ ఉన్నప్పుడు చేసినవి ఉన్నాయి. దానిలో ఎంతవరకు దీనికి తీసుకోగలం, చిన్న చిన్న యూనిట్లు పెట్టుకుని ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ కావాలంటే ఇక్కడ నుంచి ప్రపోజల్ రావాలి. మన నియోజకవర్గం అంతా అదే చెప్తున్నాను, యూత్ అంతా మీకేది ఇంట్రెస్ట్ ఉందో అది ప్రపోజల్ తీసుకొస్తే ఆ ప్రపోజల్ కలెక్టర్ గారి చేత ప్రపోజ్ చేసి దీన్ని ప్రాక్టికల్గా వైబుల్ చేద్దామని మా ఉద్దేశం. సో అట్లా ప్రయత్నాలు జరుగుతున్నాయి. లోకల్కి సంబంధించి ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలు, 7 ఎమ్మెల్యేలు గెలిచారు కాబట్టి ఆ సమస్యలను వాళ్ళు చూస్తున్నారు. సెంట్రల్ స్కీమ్స్, సెంట్రల్కి సంబంధించిన ఇంటర్ఫియరెన్స్ చూస్తే నేను అక్కడ చూస్తున్నాను. అలాగే చంద్రబాబు గారు కూడా యాజ్ ఏ సీఎం ఇంతకు ముందులాగా ఎంపీలని అట్లా వదలట్లేదు. ప్రతి ఎంపీకి ఏ ఏ మినిస్టర్లు అక్కడ, ఏ ఏ మినిస్టర్లు ఇక్కడ అని మ్యాపింగ్ పెడుతున్నారు. పెట్టి పనిని అసెస్ చేస్తారు. ఇప్పుడు మీరు ఏం అక్కడ నుంచి ఏం చేశారు, ఇక్కడ నుంచి చేశారు, ఈ మ్యాపింగ్ చేసి మీకు అసైన్ చేసిన పనిలో మీరు ఏం రిజల్ట్ చూపించారని మాకు కూడా గ్రాఫ్ పెట్టబోతున్నారు. కాబట్టి ఏ ఎంపీ ఖాళీ కూర్చోడానికి ఉండదు, అందరికీ అభివృద్ధి కనపడుతుంది. దాని తర్వాత ఎంపీ లాట్స్ ఒకటి ఉన్నాయి మాకు. అది కూడా ప్రతి నియోజకవర్గంలో ఏమేమి డ్రైనేజీ, పర్టికులర్గా డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి, తర్వాత చిన్న చిన్న రిపేర్ల ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి, వాటర్ ట్యాంక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి, తర్వాత బాత్రూమ్స్, లెట్రిన్స్ ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి, పర్టికులర్లీ ఎస్సీ కాలనీస్, ముస్లిమ్స్ ఎక్కడైతే బిలో పావర్టీలో ఉన్నారో అవన్నీ కూడా నా దగ్గరికి ప్రపోజల్ తీసుకొస్తే నేను ఈ కలెక్టర్ ద్వారా మీకు చేపించేస్తాను. ప్రతి నియోజకవర్గానికి కొంత అమౌంట్ కేటగరైజ్ చేస్తున్నాం, దానిలో చేయించేస్తాం. ఆల్రెడీ అక్కడ పార్లమెంట్ లోక్సభలో ఎంపీ లాడ్స్ మీకు ఇచ్చేస్తాం విత్ ఇన్ షార్ట్ టైం అని మాకు నోటీస్ ఇచ్చేసారు. సో అవన్నీ స్టార్ట్ చేసి ఏదైనా సరే మీ దగ్గర నుంచి రావాలి. మీరు కానీ ప్రపోజల్ తేలేకపోతే, ఇన్పుట్స్ ఇవ్వలేకపోతే మేము నిస్తేజింగ్ అయిపోతాం. మమ్మల్ని యాక్టివ్గా ఉంచాలంటే మీ దగ్గర నుంచి ఎన్ని ప్రపోజల్స్ వస్తే అంత యాక్టివ్గా మేము పనిచేస్తాం. సో కాబట్టి మరి ఒకసారి ఈ నియోజకవర్గంలో పర్టికులర్గా పలమనేరులో మంచి మెజారిటీతో గెలిపించారు. నేను పర్టికులర్గా యువతకి, స్త్రీలకి మరి ముఖ్యంగా ప్రత్యేకంగా thanks చెప్పాలి. బాగా ఓట్లేసి గెలిపించారు. Thank you very much. మీ అందరికీ మరి ఒకసారి నియోజకవర్గం మొత్తానికి కూడా ఒకసారి thanks అందుకోసం వచ్చాను. సో.